హలో ఫ్రెండ్స్, నేను పోయిన సండే కూడా సంతలో స్టాల్ పెట్టాను. ఇప్పటికీ నేను స్టాల్ పెట్టడం స్టార్ట్ చేసి త్రీ వీక్స్ అయితే అయింది. ఈ వీక్ చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే నా కోసమే వచ్చిన వాళ్ళైతే చాలామంది ఉన్నారు సంతకి. ఫస్ట్ వీక్ నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, అది ఇన్స్టాలో అయితే బాగా వైరల్ అయింది. చాలామంది అయితే చెప్తున్నారు, అక్క మేము ఇన్స్టాలో వీడియో చూసి వచ్చామని. నాకైతే ఒక ట్వంటీ మెంబర్స్ దాకా అయితే చెప్పారు, ఇన్స్టాలో వీడియో చూసే వచ్చాము, అసలు మేమైతే నార్మల్గా సంతకి రాము, కానీ మీకోసమే వచ్చాము అక్క అని. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో వాళ్ళు చెప్తుంటే. అలాగా చాక్లెట్స్ కూడా ప్రతిసారి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అయిపోయాయి అన్నీ. ఈసారి మాత్రం వన్ అవర్ ముందే అయిపోయాయి. చూడండి, ఇక్కడ మీకు ట్రేస్లో కూడా కనిపిస్తున్నాయి కదా, చాక్లెట్స్ అయితే అసలు ఏమీ లేదు. టెన్కి త్రీ పీసెస్ అని పెట్టాను కదా, అవి మాత్రమే ఒక ట్వంటీ చాక్లెట్స్ మిగిలాయి. సంత కూడా చాలా వరకు అయిపోయిందండి, అందరూ అన్నీ సర్దేసుకుంటున్నారు. మేము కూడా ట్వంటీ చాక్లెట్స్ మిగిలితే మిగిలాయిలే అన్నీ వెళ్ళిపోయాము. ఆ ట్వంటీ చాక్లెట్స్ అయితే నాకు ఇంటి దగ్గర తీసుకున్నారు ఇంటి పక్కన వాళ్ళు. ఈ ట్రేలో కనిపిస్తున్నవి అయితే ఫోటో కస్టమైజ్డ్ చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి డమ్మీ పీసెస్ తీసుకెళ్ళాను ఎవరికన్నా చూపిద్దామని. నీకోసమే సంతకొచ్చాము అక్క, చాక్లెట్స్ తీసుకోవడం కోసమే వచ్చాము అన్న ప్రతి ఒక్కరికి అయితే చాలా thanks. అలాగే ఈసారి చాక్లెట్స్ కూడా కొన్ని ఎక్కువే తీసుకెళ్ళాను. అలాగే నట్స్ చాక్లెట్స్ కూడా తీసుకెళ్ళాను. ఈసారి అయితే పోట్లీ వ్రాపర్ చుట్టి ఏమేమి చాక్లెట్స్ తీసుకెళ్ళాను, ఎన్ని చాక్లెట్స్ తీసుకెళ్ళాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అలాగే శనివారం నైట్ మేము ఒకరికి సర్ప్రైజ్గా చాక్లెట్స్ కూడా ఇచ్చాము. ఎవరికి ఇచ్చాము, ఎన్ని ఇచ్చాము అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను.